దీపావళి roju memu స్మశానానికి వెళ్ళాము. పాపం పండుగ రోజు కూడా ఎవరో చనిపోయినట్టున్నారు. రెండు శవాలు అయితే కాలుతున్నాయి. మేము ఎందుకు వెళ్ళామంటే డాడీ సమాధి దగ్గర క్రాకర్స్ కాలుద్దామని అయితే వెళ్ళాము. ఇక్కడ ఇలా చేస్తారని తెలుసు, అంటే ఇలా సమాధుల దగ్గరికి వెళ్ళి క్రాకర్స్ కాలుస్తారని తెలుసు, ఐడియా ఉంది. కాకపోతే మాకు పెద్దమ్మ వాళ్ళకి నోములు ఉంటాయి కాబట్టి ఇంకా ప్రతిసారి కూడా మేము అక్కడికే వెళ్తాము. ఈసారి పెద్దమ్మ వాళ్ళకి సుష్టి వచ్చింది కాబట్టి ఇంకా పండగ లేదనేసి ఇక్కడే ఉన్నామన్నమాట. సరే ఇంకా ఉన్నాం కదా అనేసి వెళ్దాం అనేసి అయితే వచ్చాము అందరము. మమ్మీ ఏమో అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అక్కడ పండగ చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళింది. ఇంకా మేమే ఉన్నాము. సో ఇంకా వెళ్ళామన్నమాట. కొంచెం బాధగా ఉంది, కొంచెం హ్యాపీగా ఉంది, అంటే అది చెప్పలేని ఫీలింగ్ అనమాట. ఇంకేది ఎలా ఉన్నా కానీ మేము అక్కడికి వెళ్ళిందే క్రాకర్స్ కాలవడానికి, ఇంకా కాలుస్తున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి పెద్దది, అది పెడితే అస్సలే అవ్వట్లేదు. కొన్ని క్రాకర్స్ అస్సలు కాలలేదు, చాలా వేస్ట్ అయిపోయాయి. మరి ఎందుకో అర్థం కాలేదు కానీ మేము చాలా ఇష్టంగా కొని తీసుకెళ్ళాము. అండ్ ఇక్కడ పాపం బబ్లు ఏమో కష్టపడుతున్నాడు, అంటే కాల్ రాకెట్ పెడదామని, కానీ అది పెట్టడానికి కూడా రావట్లేదు. అండ్ వన్ మోర్ థింగ్, ఆ సమాధి దగ్గర అస్సలు నీట్గా లేదు. అసలు వాళ్ళు మెయింటెనెన్స్ వాళ్ళు ఏం చూస్తున్నారో ఏమో తెలియదు కానీ అస్సలు అక్కడ నీట్గా లేదు. మేము డాడీ డాడీది మాసకం వచ్చేసి మేలో ఉంటుంది, అప్పుడు వెళ్ళామంటే మళ్ళీ ఇప్పుడు వెళ్ళామన్నమాట. ఇంక ఈసారి అయితే మొత్తం అక్కడ నీట్గా చేయించేసి టైల్స్ వేపిద్దాం అనుకుంటున్నాము. కాకపోతే టైల్స్ వేపిస్తే అక్కడ సరిగ్గా చూసే వాళ్ళు ఉండరు కాబట్టి అవి పగలగొట్టేస్తారంట. అక్కడ చాలా వరకు అయితే అలానే పగిలిపోయి ఉంటాయి. సో అందుకే ఆ టైల్స్ కాదనకుండా ఇలా సిమెంట్తోనే ఉంచాము. కాకపోతే ఇంకా టైల్స్ వేపిస్తేనే నీట్గా ఉంటుందని అర్థమైంది. సో ఇక్కడ కొన్ని క్రాకర్స్ వేస్ట్ అయినా కానీ కొన్ని క్రాకర్స్ అయితే డాడీ దగ్గర కాల్చాము. మరి ఇంకొన్ని క్రాకర్స్ ఇంకొకరి దగ్గర అయితే కాలవాలి. అది ఎక్కడ కాల్చామనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.